మెహర్ బాబా కీ జై. Thank Baba. Namo Meher Baba Avatar Namo Deva Deva Prabhu Namo Meher Baba Avatar Namo Deva Deva. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమేవా, ఇహ పరానంద జీవనమేవా. భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానంతో చేసి దివ్య విజ్ఞాన దృష్టిను అజ్ఞానందము దివ్య విజ్ఞాన దృష్టిని సంగే హరిషడ్వర్గము అంతరింపగా, హరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. Thank you Rajani. జై బాబా.
జై బాబా అండి పుష్పలత గారు. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా సద్గురు కార్యసరళి అనే గ్రంథంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. ఐవిడ్యూస్ గారు తెలియజేస్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక గురువు యొక్క కార్య విధానం, ఒక శిష్యుడిగా, ఒక ప్రేమికుడిగా, ఒక భక్తుడిగా ఆయన దానిలోకి పరిధిలోకి వచ్చాక ఆయన కార్య విధానం ఎలా ఉంటుంది అన్నది ఐవిడ్యూస్గా తెలియజేస్తున్నారు. ఈవిడ సూఫీ ఓరియంటెడానికి ముర్షిదాగా పనిచేస్తున్నారు. ప్రజెంట్ ఆవిడ బాబా దగ్గర ఉన్నారు. అక్కడ బాబా దగ్గర తనకు కలిగిన అనుభవాలతో పాటు మండలి చెప్పిన అనుభవాలు కూడా, అంటే ఒక విధేయత గురించి కానీ, టైం పంక్చువాలిటీ గురించి కానీ, ఇట్లా బాబా చెప్పిన ఏదైనా ఒక మాటని ఎంత సీరియస్గా తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆవిడ అనుభవాలతో పాటు మండలి విషయాలు కూడా మనకి తెలియజేస్తున్నారు. నిన్నటి రోజు మనం ఎంతవరకు తెలుసుకున్నామంటే ఆవిడ రిటర్న్ అయిపోతున్నారు జర్నీ, అంటే వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతున్నారు. దానికి బాబా చెప్తే బాబా కూడా ఆ రోజు వాళ్ళతో ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసి, రేపు మిమ్మల్ని నేను సెండ్ ఆఫ్ ఇవ్వలేను, ఎందుకంటే నేను మస్తుల కార్యక్రమానికి వెళ్ళిపోతున్నాను బాబా చెప్పడం అంతవరకు మనం నిన్నటి రోజు చదువుకున్నాం. ఈ రోజు విషయంలోకి వద్దాం. మేము పూనాకి చేరే ముందు ఆది మమ్మల్ని బాబాజాన్ సమాధికి తీసుకెళ్తాను అన్నారు. ఈ మాటలు అన్నాడో లేదో వెంటనే కారు శబ్దం చేసింది. సరే అయితే ముందు స్టేషన్కి వెళ్ళి టిక్కెట్లు కొనుక్కున్న తర్వాత బాబాజాన్ సమాధికి వెళదాము అనుకున్నాం. బాబా ప్లాను వేరే విధంగా ఉంది. స్టేషన్కి చేరామో లేదో కారు టైరు పంచర్ అయింది. బాగు చేసేలోగా రైలు టైం అయిపోయింది. బాబాజాన్ సమాధిని దర్శించడం బాబాకు ఇష్టం లేదని మేము గ్రహించాం. అంటే రాజాధిరాజును దర్శించిన తర్వాత వేరే సమాధులు దర్శించడం ఏమిటి అనుకున్నాను. ఆ తర్వాత చాలా కాలం వరకు బాబాజాన్ సమాధిని దర్శించలేకపోయాము చెప్తున్నారు జ్యూస్. బాబా కూడా అంటారు కదా, సద్గురువులు దర్శనం ఒక్కసారే చేసుకోండి, అది కూడా కృతజ్ఞత కోసం అన్నారు. అంతేకాని బాబా దగ్గరికి వచ్చి మళ్ళీ బాబాజాన్ దర్శనాలు, సాయిబాబా దర్శనాలు అలాంటి వద్దు అని బాబా డైరెక్ట్ చెప్పారు. ఇరిచి కూడా బాబా బాధపడతారని కూడా చెప్పారు. కాబట్టి ఈ విషయం ప్రేమికులుగా మనందరం గుర్తుంచుకోవాలి అంటూ జ్యూస్ ఏం చెప్తున్నారంటే, మేము కూడా ఏంటంటే బాబా దగ్గర బోల్డ్ రోజులు టైం స్పెండ్ చేసి ఆయన భగవంతుడిగా గురువుగా యాక్సెప్ట్ చేసాం. కానీ బాబాజాన్ చూద్దాం అనుకున్నాం మేము, కానీ అది అవ్వలేదు, అది బాబా చేసిన నిర్ణయం అంటున్నారు. ఎందుకంటే భగవంతుని దర్శించేశాక ఇంకా గురువుల వెంట అవసరం లేదు కదా. అదే ఆవిడ కూడా చెప్తున్నారు. బాబాజాను అతి అరుదైన సద్గురువు. సాధారణంగా సద్గురువులందరూ తమ కార్యక్రమ నిర్వహణకు అనుగుణంగా పురుష రూపం ధరిస్తారు. బాబాజాను దానికి మినహాయింపు. బాబాజాను తన గత జన్మలో బాస్రా నగరంలో పేరుగాంచిన రబియా అల్ అదావియాగా ఉండేదని బాబా చెప్పారు అని చెప్తూ ఈవిడ సప్లిమెంటరీలోనండి ఈ రబియా గురించి చెప్పారు. అది కూడా మనం తెలుసుకుందాం. ఒక్క నిమిషం.
రబియా గురించి ఏం చెప్తున్నారంటే, జ్యూసు మనందరికీ తెలిసిన రబియా విషయాలు తెలుసు, కానీ ఇంకో కొత్త విషయం ఇందులో ఉంది. ఒకసారి రబియా ఇంటికి దొంగ ఒకడు వచ్చాడు. ఇంట్లో పగిలిన కుండ తప్పించి మరేదీ కనబడలేదు. అతడు తిరిగి వెళ్ళిపోతుంటే రబియా అతన్ని వెనక్కి పిలిచి, నువ్వు తెలివైన వాడివైతే ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళకూడదు అని చెప్పి ఈ కుండ తీసుకెళ్లి కాలకృత్యాలు తీర్చుకుని ఈ పక్క గదిలో 2 సార్లు ప్రార్థనలు చెయ్యమని చెప్పింది ఆ దొంగకి రబియా. ఆమెను ఆట పట్టించాలనుకున్నాడు దొంగ. అతడు ఆమె చెప్పినట్లే చేశాడు. ఈలోగా రబియా, ఓ భగవంతుడా, ఈ దొంగను నీకప్పగిస్తున్నాను, వానిపై కనికరించు అని ప్రార్థించింది రబియా భగవంతుడికి. ఆ దొంగ రాత్రంతా ప్రార్థనలోనే గడిపాడు. రబియా అతని గదిలోకి వచ్చి చూసినప్పుడు అతడు నేలపై సాష్టాంగపడి భగవంతుణ్ణి ప్రార్థించడం ఆమె చూసింది. ఏమిటి, ఎలా ఉన్నావు నాయనా అడిగింది రబియా దొంగని. దానికతడు, నేను దేవుని ముందు నిలబడి నా తప్పిదాలను క్షమించి మన్నించమని కోరుకున్నాను, దేవుడు నన్ను మన్నించాడు అని చెప్పి ఆ దొంగ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రబియా చేతులు జోడించి ఇలా ప్రార్థించింది. ఓ దేవుడా, ఇతడు ఒక గంట సేపే నీ ఎదురుగా ఉంటేనే కనికరించావు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే సేవిస్తున్నాను. నా మీద నీకు దయ కలగలేదు, నన్ను కరుణించు అని వేడుకుంది. అంటే దొంగ ఆటగా తీసుకున్నాడు, ఆవిడ చెప్పిన విధానాన్ని ఆటగా తీసుకున్నా తీరా రబియా చెప్పిందన్న విధేయత చూపించడం వల్ల నిజంగానే ప్రార్థనలో మునిగిపోయాడు. అంతేకాకుండా రబియా కూడా అంత నిస్వార్థంగా అతని కోసం ప్రార్థన చేసింది కనుక అతడు భగవంతుడి చేత క్షమించబడ్డాడన్న విషయాన్ని తెలుసుకున్నాడు. అందుకని రబియా అంటన్నమాట, ఒక 2 గంటలు ప్రార్థన చేస్తేనే నీకు వాడి మీద నువ్వు కరుణ చూపించావు, మరి నా ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే సేవిస్తున్నాను కదా, నా మీద నీకు దయ కలగలేదా, నన్ను కరుణించు అని వేడుకుంది రబియా భగవంతుణ్ణి. ఒక అశరీరవాణి ఇలా పలికింది. ఓ రబియా, నీవు కోరిన మీదటనే అతడు కనికరించబడ్డాడు, అతడు నాకు చేరువయ్యాడు అని వినిపించింది. బాబా కూడా అంటారు కదా, ఇతరుల కోసం చేస్తే ప్రార్థన అది నీకు వాళ్ళకి కూడా ప్రయోజనాన్ని చేకూరుస్తుందని. అలా రబియా దొంగ కోసం ప్రార్థన చేయడం వల్లనే అతడు ఫలితాన్ని పొందాడు. అదే చెప్తోంది అశరీరవాణి, నువ్వు కోరావు కనుక అతన్ని కనికరించాను, అతడు నాకు చేరువయ్యాడు, నువ్వు చెప్పడం వల్ల నేను కనికరించాను, నాకు దగ్గరయ్యాడు వాడు అని చెప్తోంది అశరీరవాణి. అలాగా రబియా కూడా చాలా అద్భుతమైన ప్రేమికురాలండి. ఆవిడ గురించి ఇంకా చెప్తున్నారు. ఒకసారి ఒక వ్యక్తి రబియా వద్దకు వచ్చి, అమ్మా, నేను అనేక తప్పులు చేశాను, భగవంతుడు క్షమిస్తాడా అడిగింది ఆ వ్యక్తి. దానికి రబియా, లేదు, దేవుడు క్షమిస్తేనే నీవు పశ్చాత్తాపడతావు అని చెప్పింది. ఎంత అద్భుతమైన సింగిల్ అయినా చూడండి. ఒక ఆమె వచ్చి నేను చాలా తప్పులు చేశాను, భగవంతుడు నన్ను క్షమిస్తాడా అంటే రబియా ఉంటుంది, లేదు, దేవుడు క్షమించాడు కనుకే నువ్వు పశ్చాత్తాపం అడుగుతున్నావు, అక్కడే మొదలైపోయింది. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కరుణామయుడు దయామయుడు అని చెప్తోంది రబియా. అంటే ఇంక ప్రత్యేకంగా మనం క్షమాపణలు చెప్పుకోకర్లే. అందుకే బాబా పశ్చాత్తాప ప్రార్థన ఇచ్చింది. తప్పుని తప్పుగా గుర్తించి మళ్ళీ చేయకుండా ఉండడమే. ఒక మాట అనేసాక లేకపోతే ఒక గొడవ జరిగేశాక 10 నిమిషాలకో రోజుకో ఏడాది తర్వాతో మనకు వస్తుంది రియలైజేషన్, అయ్యో ఆ మాట అనకుండా ఉండవలసిందే, అలా గొడవ పడకుండా ఉండవలసిందే అని. ఎప్పటికైనానండి మన సైడ్ తప్పు ఉంటే కనుక మనం రియలైజేషన్ అవుతాం. కానీ బాబా ఏమంటున్నారంటే, అలా నువ్వు రియలైజేషన్ అవుతావు కదా, ఒక నిమిషం ఇది పోతుంది ఏంటో, ఆ రియలైజేషన్ అవుతావు కదా, అక్కడతోనే స్టార్ట్ అయిపోయింది నీ క్షమ, నువ్వు క్షమించబడడం అంటారు బాబా. అంటే గుర్తించావు కదా ముందు తప్పుని, కాబట్టి అక్కడే క్షమించేశాను నిన్ను అంటారు బాబా. అలాగే రబియా కూడా ఏమంటుందంటే, నువ్వు ఆ స్టేజికి రాగలిగావు అంటే భగవంతుడు క్షమించాడు కనుకే నీ తప్పుల్ని గుర్తించి క్షమించమని భగవంతుని అడుగుతున్నావు, కాబట్టి నువ్వు క్షమించబడ్డావు అని చెప్పి రబియా చెప్పింట. అంత అద్భుత ప్రేమికురాలండి రబియా. అందుకే నెక్స్ట్ బర్త్ లో సద్గురు బాబాజాన్ కింద వచ్చారు ఆవిడ. ప్రవక్త వారు రబియాకు కలలో కనిపించారు. అంటే మహమ్మద్ ప్రవక్త కనిపించాట కలలో. ఆమె, ఓ దేవదూత, దేవుని ప్రేమలో ఉండిపోయి నిన్ను నిర్లక్ష్యం చేశాను, నన్ను క్షమించు అని వేడుకుంది. దానికి ప్రవక్త, దేవుని ప్రేమికులందరూ నా ప్రేమికులే అని సమాధానం చెప్పారు. ఒకరోజు రబియా చేతిలో కుండ కొవ్వొత్తి పట్టుకుని హడావిడిగా వెళ్ళడం చూసి ఒక వ్యక్తి ఆమెను కారణం అడిగాడు. దానికి ఆమె స్వర్గాన్ని కాల్చేయడానికి, నరకంలోని మంటలను ఆర్పడానికి వెళుతున్నట్టు చెప్పింది. ఎందుకు అంటే ప్రజలు నరకం అంటే భయంతోనూ స్వర్గ సౌఖ్యాల కోసం దేవుడిని ప్రార్థిస్తున్నారు. ఆ రెండూ లేకపోతే ప్రజలు దేవుడిని దేవుడుగానే కొలుస్తారు కదా అంది రబియా. అంటే ఆవిడ తపనెప్పుడూ కూడా ఏ కోరికలు లేకుండా, ఏ మాయకి అతుక్కోకుండా, కేవలం ఉన్నది భగవంతుడు ఒక్కడే అని ప్రార్థన చేయాలని అందరూ కూడా. అందుకని ఆవిడ అలా కట్టె పట్టుకుని పరిగెట్టింట, ఆ కొవ్వొత్తి పట్టుకుని. ఎందుకు వెళ్తున్నావు అంటే స్వర్గాన్ని నరకాన్ని రెండు తీసేస్తే అప్పుడు దేవుడిని దేవుడిగానే కొలుస్తారు, అప్పుడు కోరికలు, ఈ అప్లికేషన్స్, కంప్లైంట్స్ ఏమి ఉండవు కదా అనే భావన ఉంది అని చెప్పి రబియా చెప్తోంది. మళ్ళీ ఈ పుస్తకంలోకి వద్దామండి. ఈ రెండు జన్మల్లోని ఆమె జీవిత గాథలు గ్రంథస్థం చేయబడ్డాయి. అంటే రబియాకు ముందు ఎవరో తెలియదు, కానీ రబియా, రబియా తర్వాత బాబాజాను, ఈ రెండే గ్రంథస్థం చేయబడ్డాయని జ్యూస్ చెప్తోంది. జనవరి 16లోగా ఇండియా నుంచి, ఫిబ్రవరి 10లోగా అరేబియా నుంచి మేము వెళ్ళిపోవాలని బాబా ఆజ్ఞాపించారు. జ్యూస్ మళ్ళీ తన ప్రయాణ విశేషాలు చెప్తోంది. ఎందుకంటే బాబా ఖచ్చితంగా చెప్పారట, ఫిబ్రవరి 10లోగా నువ్వు అరేబియా నుంచి మీ ఊరు వెళ్ళిపోవాలి. మేము కరాచీకి పంపిన టెలిగ్రాములకు జవాబు లేదు. అంటే ఫ్లైట్లు మారాలి కదా, అప్పుడు డైరెక్ట్ ఫ్లైట్స్ ఉండేవి కావు. సగం దూరం వెళ్ళడం, మళ్ళీ ఇంకో ఫ్లైట్ మారడం అన్నమాట. కరాచీ నుండి వెళ్ళవలసిన దానికి టెలిగ్రామ్ పంపిస్తే అక్కడి నుంచి జవాబు లేదు. ఏం చెయ్యాలో తోచలేదు. బాబా ఆజ్ఞను ఉల్లంఘించకూడదు, ఏమైతే అదే అవుతుందని టాటా ఎయిర్లైన్స్ వారి విమానంలో కరాచీ చేరాం. కరాచీ నుండి బహ్రెయిన్ దివికి ఉదయం 1 గంటకు బ్రిటిష్ హైడ్రీ ప్లేన్లో ప్రయాణించాం. తుఫాన్లో చిక్కుకున్నాం. ఫ్లైట్లో కూడా ఇంత పెద్ద తుఫాన్ని ఎవరూ చూడలేదు అన్నారు. చార్మియాను భయాందోళనతో పడింది. అంటే చిన్నపిల్ల కదా, కొంచెం భయపడింది. తుఫాను 3 రోజులు కొనసాగింది. విమానాలన్నీ ఆఫ్ చేశారు. బహ్రెయిన్లో మా వాళ్ళెవ్వరూ విమానాశ్రమానికి రాలేదు. చివరికి కస్టమ్స్ వాళ్ళెవ్వరూ మా బ్యాగులు చెక్ చేయకుండానే ఎయిర్లైన్స్ వారి రెస్ట్ హౌస్కి పంపించారు. ఆరామ్కో కంపెనీ అంటే నా భర్త పనిచేసే కంపెనీ వాళ్ళు ఏదైనా చిన్న విమానం పంపిస్తే కానీ సౌదీ అరేబియాకు చేరే మార్గం లేదు. అంటే అలా చిక్కుకుపోయారు. బాబా చెప్పారు కనుక 10లోగా వెళ్ళిపోవాలి అరేబియా అని ప్రయాణం అయ్యి సగం సగం ఫ్లైట్లు మారుతూ వెళ్ళారు. ఆల్రెడీ పాపం ఈవిడ టెలిగ్రామ్ ఇచ్చింది కరాచీ దానికి, కానీ రెస్పాండ్ లేదు. అయినా సరే వెళ్ళిపోయింది ఆవిడ. ఆఖరికి తుఫాన్లో చిక్కుకుపోయి ఒక ప్లేస్లో ఉండిపోయారు. చిన్న చిన్న విమానం ఏదైనా పంపిస్తారేమో తన ఆఫీస్ కంపెనీ వాళ్ళు అనుకుంది, భర్త కంపెనీ వాళ్ళు. మేం బాగా అలసిపోయినందున అక్కడ బహ్రెయిన్లో సోఫాలో కూలబడ్డాం. ఇంతలో ఒక ఇండియన్ డెస్క్ క్లర్క్ మా దగ్గరకు వచ్చి, అమ్మా, మీరు ధరించిన ఆ బొమ్మ మెహర్ బాబాదే కదా అని అడిగాడు నన్ను. నిజానికది ఎవరికీ కనిపించకుండా కోటు లోపల ధరించాను. అది బాబా నాకిచ్చిన లాకెట్. దానికి నేను మేమిప్పుడు ఆయన దగ్గర నుండే వస్తున్నాము అని చెప్పాను అతనితో. అతని ముఖంలో ఆనందం కనిపించింది. మమ్మల్ని డైనింగ్ రూమ్లో టిఫిన్కి తీసుకెళ్లాడు. బాబాను గురించి అనేక ప్రశ్నలు వేశాడు. బాబా ఎలా ఉన్నారు, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది, ఇలా చాలా ప్రశ్నలు వేశాడు చాలా కుతూహలంగా. వారి కుటుంబం అంతా బాబా శిష్యులని చెప్పాడు. అతను మా లోకల్ కంపెనీ ఏజెంట్ని కాంటాక్ట్ చేసి మేము క్షేమంగా దహ్రన్కి వెళ్లే ఏర్పాట్లు చేశాడు అతను. ఈ ప్రయాణంలో మాకు మెరాకిల్ ఏమిటంటే, ముస్లిం దేశాలలో విగ్రహమూర్తులను అనుమతించరు. అది మనందరికీ తెలుసు.
అదేంటి దుబాయ్లో అయితే వాళ్ళ రాజుని ఫోటో కింద పెట్టుకోవాలి. ఈవిడేంటంటే అనుకోకుండా దేవుడి విగ్రహాలు పట్టుకెళ్తోంది. ఎందుకంటే సూఫీలో వాళ్ళ స్టూడెంట్స్కి చూపించడం కోసం, పూజ చేయడానికి కాదు ఆవిడ ఉద్దేశం. కానీ అది పెట్టుకుంటే అది అడ్డంకని కూడా మర్చిపోయింది ఆవిడ. కానీ బాబా ఎంత ప్లానింగ్ చేశారో చూడండి. కంపల్సరీ 10లోగా వెళ్ళిపోవాలన్నారు. మళ్ళీ అసలు లోపల షర్ట్ లోపల ఉన్న బాబా లాకెట్ అతనికి ఎలా కనిపించింది? ఇదంతా ఒక మెరాకిల్, ఆయన ప్లాన్. అంటే ఆయన ఇచ్చకు విధేయత చూపించేసింది ఆవిడ. బాబా వెళ్ళిపోమన్నారు, ఇంక వెళ్ళిపోదాం ఎలాగో అలాగా, తుఫానున్నా ఏమున్నా ఆయన చూసుకుంటారనే ధైర్యంతోనే ఆవిడ ముందుకెళ్ళిపోయింది. చూడండి, ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. ఒకవైపు తుఫాను, భర్తకి ఇన్ఫార్మ్ చేసినా కూడా రెస్పాండ్ లేదు. అలాగా చాలా అలసిపోయి ఆ ఎయిర్పోర్ట్ లో కూర్చుంటే పరిచయం లేని ఒక వ్యక్తి వచ్చి కోట్ లోపల తను వేసుకున్న బాబా లాకెట్ అతనికి ఎలా కనిపించింది? ఇదంతా ఒక మెరాకిల్ అంటున్నారు జ్యూస్ గారు. అతనంతట అతనే పరిచయం చేసుకుని వాళ్ళకి శుభ్రంగా ఫుడ్ పెట్టి వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ ఊరు వెళ్ళేలా అతనే అన్ని ఏర్పాట్లు చేశాట. ఆవిడ ఇంకో మెరాకిల్ కూడా మీకు చెబుతాను అంటున్నారు జ్యూస్ గారు. అంటే తన బాధ్యత అయిపోతుంది అంటారు చూడండి బాబా, అలాగనమాట. ఆ జ్యూస్ని వాళ్ళ అమ్మాయిని క్షేమంగా దేపట్టడం బాబా బాధ్యతగా తీసేసుకున్నారు. ఆవిడ ఏం చెప్తోందంటే, ముస్లిం దేశాలలో విగ్రహమూర్తులను అనుమతించరు. మా దగ్గర విష్ణువు, శివుడు, బ్రహ్మ, విష్ణు శివులు కలిసిన ఒక దంత బొమ్మ, ఇలాంటి బొమ్మలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మా సూఫీ విద్యార్థుల కోసం తీసుకున్నాను. బహ్రెయిన్ విమానాశ్రమం వాళ్ళు మమ్మల్ని చెక్ చేసి ఉంటే మాకు చాలా ఇబ్బంది కలిగేది. బాబా అటువంటి పరిస్థితి కల్పించలేదు. ఆ దంతపు బొమ్మలు ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి చెప్తున్నారు జ్యూస్ గారు. అంటూ ఆవిడంటారు, ధ్యానానుభవం దివ్యానందం నుండి లౌకిక చైతన్యంలోకి తిరిగి వచ్చిన ధ్యానిని నీవు విహరించిన వనం నుండి మాకేమి కానుక తెచ్చావు అని అడిగిన మిత్రునితో దివ్య సౌరభంతో గుబాళించే గులాబీలను మీకు కానుకగా ఇవ్వాలని నా కొంగులో నింపుకున్నా, అయితే ఆ సౌరభం మత్తులో నా కొంగు జార విడిచాను అన్నట్ట. అంటే అంత బాబా ప్రేమలో తన్మయం చెందిపోయి ఆవిడ ఇచ్చిన చిన్న కవిత. ఇక్కడితో ఈ అధ్యాయం ముగిసిందండి. నెక్స్ట్ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. అదేంటంటే పునర్నిర్మాణం 1948, 1949 ఈ ఇయర్ల మధ్య జరిగిన విషయాలు చెప్తున్నారు ఆవిడ. మరోసారి న్యూయార్క్ తిరిగి వచ్చేటప్పటికి ఫ్యాషన్ మారిపోయి పాతకాలపు పొడవాటి దుస్తులు మళ్లీ వాడకంలోకి వచ్చాయి. నా 16 ఏళ్ల వయసులో ధరించినటువంటి ఫ్యాషన్ మళ్లీ వచ్చింది. మా పాత బట్టలన్నీ అరేబియాలో వదిలేసి వచ్చాం.
చార్మియాను ఈ మార్పుకి అలవాటు పడలేదు. యేసుప్రభు వారి శిష్యుల పాతకాలపు చిత్రపటములు వారు దీన వదనాలతో బాధలో ఉన్నట్లుగా చిత్రీకరించబడిన వ్యంగ్య చిత్రాలుగా తోచేవి. అయితే మెహరాబాదులో బాబా మండలి ఆధ్యాత్మిక జీవితంలో జీవిస్తూ కూడా దృఢంగా, చలాకీగా, విసుగు విరామం లేకుండా వినోదభరితంగా జీవిస్తున్నారు. బాబా తరచూ ఇలా అనేవారు, జీవితం ఒక పరిహాసం అనేవారు. అంటే జోక్ అనేవారట బాబా. ఆవిడ సప్లిమెంటరీలో ఏం చెప్తున్నారంటే, అవేకనర్లో రాశారటది. జీవితం అంటే ఏమిటని బాబాను ప్రశ్నిస్తే, జీవితం ఒక గొప్ప పరిహాసం, అంటే ఒక జోక్. ఇది తెలుసుకున్న వారిని ప్రజలు అర్థం చేసుకోలేరు. అది తెలుసుకొనని వాడు భ్రాంతిలో కొట్టుకుపోతూ ఉంటాడు. రాత్రింబవళ్ళు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకదు. ఎందుకంటే ప్రజలు జీవితాన్ని గంభీరంగానూ దేవుడిని తేలికగాను తీసుకుంటారు. నిజానికి మనం దేవుడిని గంభీరంగాను జీవితాన్ని తేలికగాను స్వీకరించాలి. అప్పుడు మనం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఈ జీవిత పరిహాసాన్ని సృష్టించారని గ్రహిస్తాం. అంటే ఈ జీవితం అంతా ఒక నాటకమని గుర్తిస్తాము అంటున్నారు. ఆ జ్ఞానం తర్కం వల్ల వచ్చేది కాదు, అనుభవం వల్ల వస్తుంది అన్నారు మెహర్ బాబా. అంటే మనం రివర్స్ చేస్తున్నాం, జీవితాన్ని సీరియస్గా భగవంతుని సాధారణంగా తీసుకుంటున్నామని చెప్తున్నారు ఆవిడ. పోతుంది. అంటే ఎలా తీసుకోవాలి? భగవంతుని సీరియస్గా, జీవితాన్ని సాధారణంగా తీసుకోవాలి. ఆ రివర్స్ చేయడం వల్లే మనకి జీవితం సీరియస్ అయిపోతుంది. జోక్గా తీసుకోవాలి అంటే భగవంతుని కనుక సీరియస్గా తీసుకుంటే జీవితంలో జరిగేవన్నీ కూడా మనకి సాధారణంగా వచ్చి వెళ్ళిపోయేవిగా తీసుకుంటాము, అతుక్కుపోమన్నమాట. లేకపోతే ప్రతిదానికి అతుక్కుపోతూ ఉంటాం, చిన్న చిన్న విషయాలకి. పెద్ద విషయాలకైతే ఇంకా మంచాలు పట్టేస్తారు కొంతమంది. అంటే ఆ కర్మ అలా నడిపిస్తుంది. అందుకే బాబా నన్ను నిత్య సహచరణ చేసుకోండి, నా కొంగు పట్టుకోండి, నిరంతరం నా ధ్యానంలో ఉండండి, నా గురించి తలుచుకునే క్షణాలు తప్ప మిగిలినవన్నీ డస్ట్బిన్. ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఆయన్ని సీరియస్గా తీసుకుని అధికాధికంగా ప్రేమిస్తామో అప్పుడు చిన్న చిన్న వాటితో స్టార్ట్ అయ్యి పెద్దది జరిగినా కూడా అంత పట్టించుకోమండి. ఈ జీవితంలో ఇలా రాసి పెట్టింది భగవంతుని ఇచ్చా అని తలవొగ్గుతామట. అందుకని బాబా ఏం చెప్తున్నారు, భగవంతుని సీరియస్గా తీసుకోండి అని చెప్తున్నారని చెప్తున్నారు జ్యూస్. బాబా తన చేత క్లిష్టమైన పనులు చేయించినప్పటికీ మండలి వాటిని ఆనందంతో స్వీకరించేవారు. అన్ని పరిస్థితుల్లోనూ అందరూ సంతోషంగా ఉండాలని బాబా అంటారు. అనారోగ్యంగా ఉన్న, దురదృష్టం వెంటాడుతున్నా గత జన్మల కర్మలను సమతుల్యం చేసేవిగా స్వీకరించి ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అనేవారు బాబా. అలా చేయలేకపోతే వారికి భగవంతునిపై విశ్వాసం, బాబా ఎడల ప్రేమ లేవని అనుకోవచ్చు. బాబా తన దైనందిన జీవితంలో నమ్మశక్యం కాని ఇవన్నీ చూపించారు. నీ సుగుణాలను వృద్ధి చేసుకునేందుకు, నీ బలహీనతలను అధిగమించడానికి సహాయం చేస్తాను అన్నారు బాబా. అందుకోసమే బాబా నన్ను లోనికి త్రోసి సంసిద్ధపరుస్తున్నారని అప్పుడు నేను గ్రహించాను చెప్తున్నారు జ్యూసు. అంటే బాబా ఏమనేవారు? నీ సుగుణాలను వృద్ధి చేసుకునేందుకు, నీ బలహీనతను అధిగమించడానికి సహాయం చేస్తాను అంటున్నారట బాబా. దాని గురించి సప్లిమెంటరీలో ఇలా రాస్తున్నారండి. గుడి యొక్క నీడలో నడిచే గురువు శిష్యులకు తన జ్ఞానం ఇవ్వడు. గుడి యొక్క నీడలో నడిచే గురువు శిష్యులకు తన జ్ఞానాన్ని ఇవ్వడు, తన విశ్వాసాన్ని, ప్రేమను ప్రసాదిస్తాడు. తెలివైన గురువు తన తెలివితేటలు ప్రదర్శించడు, నిన్ను నీ మనసు యొక్క ద్వారం దగ్గరకు చేరుస్తాడు అన్నట గిబ్రాన్ అనే ఒక కవి. అంటే గురువు ఎప్పుడూ కూడా డైరెక్ట్ జ్ఞానం ఇవ్వడు, ఆ విశ్వాసం ప్రేమను బట్టే జ్ఞానం కలుగుతుందండి. ప్రేమ వలన జ్ఞానం కలుగుతుందని బాబా చెప్పిన సందేశం కూడా మనకుంది. ప్రేమ వలన భగవంతుడు ఎవరు అని తెలుసుకునే జ్ఞానాన్ని ఇస్తుంది ప్రేమ అంటారు బాబా. నీవే భగవంతుడు అని కూడా తెలుసుకుంటావు అని కూడా బాబా చెప్తారు ప్రేమ వలన. అందుకని ముందు గురువు ఏం చేస్తాడంటే ఆ విశ్వాసాన్ని, ప్రేమని ప్రసాదిస్తాట. ఆ తర్వాత జ్ఞానం కలుగుతుంది. భగవంతుడు అంటే ఎవరు, నేనే భగవంతుడన్న జ్ఞానం. అలాగే తెలివైన గురువు కూడా ఈ తెలివితేటలు ఎక్కువ ప్రదర్శించకుండా నిన్ను నీ మనసు యొక్క ద్వారం దగ్గరకు చేరుస్తాడు, అంటే హృదయ ద్వారాలను తెరిపిస్తాడు అని ఇక్కడ జ్యూస్ గారు తెలియజేస్తున్నారు. మరి మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కే జై. జై బాబా అండి. జ్యోతి గారు.
జై బాబా. జై బాబా అమ్మ. ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మ आओ, मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। प्रेम दीप में ये जलाऊं, निविड़ अंधेरा मिटता पाऊं, अपना सब कुछ तुम है चढ़ाऊं, अपना सब कुछ तुम है चढ़ाऊं, तुम मुझको सरसाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणा कर लीलाधारी, तुम करुणा बरसाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। बने आरती जीवन मेरा, बने आरती जीवन मेरा, आदि अंत का लय हो घेरा, लादि अंत का लय हो घेरा। खुले नयन और दिखे सवेरा, खुले नयन और दिखे सवेरा, तुम मुझ में छा जाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। आदि सचेतन शांति निकेतन, आदि सचेतन शांति निकेतन, नमो ब्रह्म आओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। अवतार मेहर बाबा की जय, प्रीतम मेहर प्रभु की जय, परब्रह्म परमात्मा मेहर बाबा की జై. జై బాబా అమ్మ రజని, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి జ్యోతి గారు, అందరికీ జై బాబా.
బాబా అండి, అందరికీ జై మెహర్ బాబా.
అందరికీ జై మెహర్
జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.